అనుకున్నట్లుగానే సుచిత్రని నెలకల్లా పంపేశాడు ఆదిత్య. ఏదో మాటల సందర్భంలో మీ బావ పేరు బలరాం అన్నావు కదా, సుచిత్ర భర్త పేరు కూడా బలరామే. అతని క్వాలిఫికేషన్లన్నీ నువ్వు చెప్పినట్లే ఉన్నాయి. కొంపతీసి అతనే మీ బావ కాదు కదా అన్నాడు ఆదిత్య. క్షణం అతని వంకే చూసి, ఆ బలరామే మా బావ అంది ముక్తసరిగా. మరి మన పెళ్లికి ముందే సుచిత్రని చూసుకోవడానికి వచ్చాడు కదా, ఆనాడే నాకు చెప్పలేదేం అని అడిగాడు. ఏం అంది మెల్లగా. నాలుగు చివాట్లు పెట్టి నిన్ను చేసుకోమని ఉండేవాణ్ణి సుమతినే పరిశీలిస్తూ అన్నాడు ఆదిత్య. మీకు నేనంత క్రితమే నా మనసు అర్పించాను కటువుగాని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుమతి. ఆదిత్య ఆ కంఠంలోని తీక్ష్ణతకి కాస్త కంగారు పడ్డాడు. ఊరికే అన్నాన్లే సుమా అన్నాడు సర్దుతూ. పరిహాసాలకైనా ఒక హద్దుంది సుమతి జవాబిచ్చింది. మేమీరోజు మీ ఇల్లు ఖాళీ చేస్తున్నామన్నయ్య. బోసుబాబు మాట విని మంచిది అని జవాబిచ్చాడు ఆదిత్య. ఆ సాయంత్రానికి బోసు స్వరూప వెళ్ళిపోయారు. కాలగర్భంలో మరో 6-7 నెలలు గడిచిపోయాయి. పెదబాబు మాటలు బాగా చెబుతున్నాడు. చిన్నబాబు బాగా నడుస్తున్నాడు. తండ్రి ఇంట్లో ఉన్నంతసేపు పిల్లలు అతన్ని వదలరు. పిల్లలతో కుదరక సుమతి ఒకరోజు, ఆదిత్య ఒకరోజు వెళ్ళొస్తున్నారు ఫ్యాక్టరీకి. బ్యాంకులోను పూర్తిగా చెల్లుబెట్టారు. ఆ రోజు సుమతి వచ్చేసరికి ఆదిత్య పడుకునున్నాడు. సుమతి కంగారుగా అతన్ని సమీపించి అలా ఉన్నారేం అంటూ నుదుట చేయి వేసి అదిరిపడింది. జ్వరం ఒళ్ళు పేలిపోతోంది. గబగబా డాక్టర్కి ఫోన్ చేసింది. కారులో వచ్చిన డాక్టర్ పరీక్షించి మందులు, ఇంజెక్షన్లు రాసిచ్చాడు. సుమతే కారులో వెళ్లి మందులు తెచ్చింది. వారం గడిచినా ఆదిత్యకి జ్వరం తగ్గకపోగా టైఫాయిడ్ కింద తేల్చాడు డాక్టర్. ఆ మాట వింటూనే హడలిపోయింది సుమతి. భర్త సేవ, పిల్లల సంరక్షణ, ఇంటి పని, ఫ్యాక్టరీ పనితో ఆమె సతమతమైపోతుంది. అద్దెలకి విలాసాలకి డబ్బు సరిపోక అన్నయ్యకి జ్వరం వచ్చిందని తెలిసి ఆనందంతో మళ్లీ తిష్టవేశాడు బోసుబాబు. ఇది సుతారాము ఇష్టం లేదు సుమతికి, ఆదిత్య కూడా. అహర్నిశలు బెంగతో దిగులుతో తన మంచాన్ని ఆశ్రయించుకున్న సుమతిని, పిల్లల్ని చూసేసరికి అతని మనసు ద్రవించిపోసాగింది. తన ఆరోగ్యం క్షీణించుకురావడం గమనించి ఈమెని పెళ్లి చేసుకుని బిడ్డలను కని చివరికి ఈమెకి తను అన్యాయం చేసిపోతానేమోనని భయపడసాగాడు. సుమతి ఫ్యాక్టరీకి వెళ్ళగా చూసి, పిల్లల్ని నేను ఆడించనన్నయ్యా అంటూ వచ్చాడు బోసు. వద్దులే, వాళ్ళని నా దగ్గరే ఉన్నాయి అన్నాడు ఆదిత్య, ఆ పిల్లల్ని ఏం చేస్తాడోనన్న భయంతో. ఫ్యాక్టరీ అది ఎవరి పేరున రిజిస్టర్ అయిందన్నయ్యా మెల్లగా అడిగాడు ఆదిత్యని బోసు. ఎవరి పేరునుంటాయం, మేమిద్దరం ఒకటే అన్నాడు విసుగ్గా. అన్నగారి కంఠంలోని విసుగును గమనించి మళ్లీ మాట్లాడలేదు బోసు. బిస్కెట్లు పెడతాను రండ్రా అంటూ పిల్లలిద్దరినీ చెరో చేత్తో ఎత్తుకున్నాడు. వద్దు బోసు, ఏమీ వద్దులే అని ఆదిత్య అంటుంటే వికటంగా నవ్వి, నీకంత భయం దేనికన్నయ్యా అన్నాడు. పాములంటే ఎవరికైనా భయం కాకపోయినా జలదరిస్తుంది. అయితే నేను నీ కళ్ళకి పాములా కనిపిస్తున్నానన్నమాట.
అవును. అయితే పాముకి పాగుంటుందని కూడా తెలుసుగా? తెలుసు. అన్నీ తెలిసిన వాడితో ఏ మాట చెప్పనక్కర్లేదింకా అంటూ విషపు నవ్వు ఒకటి నవ్వాడు బోసు. నాకు చెప్పనక్కర్లేదు, కానీ నీకు చెప్పాలి. ముందు సుమతిపై కన్నేశావు, ఆ తర్వాత పిల్లలపై కన్నువేశావు. నీకు రాను రాను ఆయాసంతో ఆగాడు ఆదిత్య. అవును, సుమతిని నేను ప్రేమించాను. ఆమెని పెళ్లాడాలనుకున్నాను. కానీ నీ మీద వ్యామోహంతోనే అనుకుంటాను సుమతి నిరాకరించింది. ఆనాటి నుంచి నాకు నువ్వన్నా సుమతన్నా ఆఖరికి పిల్లలన్నా ద్వేషమే పట్టుకుంది. అయితే ద్వేషించి నువ్వేం సాధిద్దామని? నాకు తోచిందేదో సాధిస్తాను అంటూ పిల్లల్ని తీసుకుని నాలుగడుగులు వేస్తుంటే ఆదిత్య హడలిపోతూ బోసు బోసు వాళ్ళక్కడ వదులు అంటూ అరవసాగాడు. జ్వరం, గుండెదడ, నీరసం, పైగా భయం, ఆందోళన, ఉద్రేకం అన్నీ ముంచుకురాగా హార్ట్ అటాక్ స్ట్రోక్ అయింది ఆదిత్యకి. బాధతో విలవిల్లాడసాగాడు. పిల్లల్ని తీసుకుని బోసు ఆదిత్య గదిలోంచి బయటకొచ్చేసరికి సుమతి గుమ్మం ఎక్కుతోంది. పిల్లల్ని బోసు తీసుకువెళ్లడం గమనించి వీరయ్యా అంటూ అరచి, దింపు పిల్లల్ని, నా పిల్లల మీద చేయి వేయడానికి నువ్వెవరివి? నిప్పులు కురిపిస్తూ అడిగింది. వీరయ్య కర్రందుకుని ఆ యమ్మ చెప్పినట్లు చేయండి బాబు, లేకపోతే మర్యాద ఉండదు. బోసు ఏమనుకున్నాడో పిల్లల్ని దింపి వెళ్ళిపోయాడు. పిల్లలతో గదిలోకొచ్చిన సుమతి భర్తని చూసి భయంతో కంపించిపోతూ డాక్టర్కి ఫోన్ చేసింది. ఆదిత్య కళ్లల్లో నీరు. చెప్పాలనుకుని చెప్పలేకపోతున్న అతని వైఖరి, బాధతో విలవిల్లాడుతున్న అతన్ని చూస్తుంటే సుమతి ప్రాణం జారిపోయింది. కాళ్ళు చేతులు వణకసాగాయి. ఏమండి, ఏమైందండి అంటూ ఏడుస్తుంటే ఆదిత్యకింకా బాధ ఎక్కువ కాసాగింది. డాక్టర్ ఆదురుద్దాగా వచ్చి చూసి ఇంజెక్షన్ ఇచ్చాడు. అక్కడే ఉన్నాడు. కాని ఏ ప్రయత్నమూ ఫలించకుండానే ఆదిత్య కన్ను మూశాడు. అనుకోని ఈ విషమ పరిణామానికి నిలువునా కుప్పకూలిపోయింది సుమతి. సుమతి రోదనాధ్వనులతో ఆ మేడంతా ప్రతిధ్వనించింది. తల్లిని చూసి పిల్లలు ఏడవసాగారు. వీరందరి ఏడుపులు చూసి స్వరూప బోసులొచ్చి ఆదిత్య మరణవార్త విని కొయ్యబారిపోయారు. ఇతనే డాక్టర్ నా పసుపు కుంకుమలు నాశనం చేసింది. నేనొచ్చేసరికి భర్త గదిలోని నా పిల్లల్ని తీసుకుని వెళుతున్నాడు. బహుశా ఆయన అది చూసే ఏదో ఘర్షణ పడుంటాడు. విపరీతమైన మానసిక ఆందోళన వల్లే ఆయన చనిపోయారు అని సుమతి తల మంచం కేసి కొట్టుకుంటుంటే డాక్టర్ ఏహ్యంగా చూశాడు బోసు వంక. మిస్టర్ బోసు, మీ అన్నగారి సంసారం చివరికి చేతులారా నువ్వే కోల్దోశావు అన్నాడు తీక్షణంగా. బలరాం సుచిత్రలకి స్వరూప కబురు పంపింది. చిన్న వయసులోనే దేశం కోసం సేవ చెయ్యాలన్న ఆశయంతో తండ్రి కోరికకు విరుద్ధంగా మిలిటరీలో చేరి అక్కడ మేజర్గా తన ప్రతిభను చాటి చివరికి కాస్తంత దురదృష్టం వల్ల కాళ్లు పోగొట్టుకుని అవిటివాడే ఇల్లు చేరుకున్న మేజర్ ఆదిత్య తన భార్యగా చలామణి అవుతూ కోరికల దాహానికి మరిదితో సంబంధం పెట్టుకుని తన పరువు ప్రతిష్టలకు మచ్చతేస్తుంటే మనసులో తప్ప బాధని పైకి కనబరచనీయక జీవితాన్ని సహనంతో నెట్టుకొచ్చిన ఆదిత్య సుమతి హృదయంలో తిష్టవేసుకుని ఆమెను హృదయపూర్వకంగా ప్రేమించి తన దాన్నిగా చేసుకుని ఇద్దరు కొడుకులకు తండ్రైన ప్రేమారాధకుడు ఆదిత్య ఇక లేడు.
మరో గంటలో ఆదిత్య మరణవార్త కార్చిచ్చులా వ్యాపించింది. ఫ్యాక్టరీ మూసి అంతా వచ్చారు. లాయర్ జగదీష్ బాబు మొదలైన అతని ఆంతరంగికులంతా హాజరయ్యారు. అందరికీ డాక్టర్ రాజశేఖరమే తనకి తెలిసినంతవరకు ఆదిత్య మరణానికి కారణాలు తెలియజేశాడు. సుమతిని పిల్లల్ని చూస్తుంటే ప్రతి వారి హృదయాలు ద్రవించిపోయాయి. కాని మనిషికి ఏ మూల ఉండే ఈర్ష అసూయ బలరాంని బోసుని చుట్టుకునే ఉంది కనుక తగిన శాస్తి జరిగింది అని సుమతిని చూసి అనుకోసాగారు. ఆదిత్య ముఖం ప్రశాంతంగా లేదు చనిపోయినా. ఈ చావు తనకి సుతారాము ఇష్టం లేనట్టు, విధిలేక భగవంతుడు పీల్చుకు వెళుతున్నప్పుడు వెళుతున్నట్టు ఉంది. ఆ ముఖంలోని క్రోధ భయాందోళనలు పిల్లలు సుమతి జీవితాలు ఏమైపోతాయో అని అనుకుంటున్నట్టే తోస్తున్నాయి. ఆదిత్య మృత కళేబరాన్ని వరండాలో ఉంచారు. ఫ్యాక్టరీలోని వారంతా బౌరుమని ఏడ్చారు. ఏనాడు పరుషంగా మాట్లాడని సరళ స్వభావి, మృదు హృదయుడు అయిన యజమాని వియోగం వారిని శోకసముద్రంలో ముంచింది. సుమతి పిల్లలతో పాటుగా ఎంతో ప్రేమగా మరెంతో తీయగా హృదయమంతా ఇచ్చి తనని అనురాగాంబుదిలో ఓలలాడించిన భర్త వియోగం సుమతి గుండెల్లో ఎంత దావానలాన్ని సృష్టించిందో ఆ బ్రహ్మదేవుడు కూడా ఊహించలేడు. బంగారు ప్రతిమలాంటి సుమతికి కలిగిన ఈ విపత్తుకు వగచని వారెవ్వరూ లేరు. ఆదిత్య పిల్లలు చిన్నవారు కనుక బోసే ఆదిత్య కర్మకాండలు చేయాల్సొస్తే బొత్తిగా ఇష్టం లేకపోయినా భరించాల్సొచ్చింది సుమతి. భర్త శరీరం దూరమవుతుంటే ఎంతోసేపు కదలనీకుండా అలాగే పిల్లలు తల్లి అతన్ని అంటుకుపోతుంటే సుమతి ప్రేమలోని ఔన్నత్యాన్ని తొలిగా గ్రహించిన బలరాంలో ఏమోలో కాస్తంత మానవత్వం మేలుకొంది. ఏడ్చి లాభం లేదు, గుండె దిటవు చేసుకోండి సుమతిగారు అన్నాడు ఓదార్పుగా. సుమతి బాబుల రోదనాధ్వనుల మధ్య, తన అభిమానులు పనివారల కన్నీళ్ల మధ్య మేజర్ ఆదిత్య భౌతికకాయం సెలవు తీసుకుంది. భర్తలేని ఆ ఇల్లు శూన్యం కాగా అతని గదిలో పిల్లల్ని పెట్టుకుని తలుపులు వేసుకుని ఏడుస్తుండిపోయిన సుమతిని ఓదార్చడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. పిల్లలు కాసిని పాలు తాగితే తను రెండు చుక్కలు తాగి పడుకోవడం తప్ప సుమతి భోజనం చేయకపోవడం అంతా గమనించారు. బోసు స్వరూపులు ఏమాలోచిస్తున్నారో తెలియకపోయినా మధ్య మధ్య వారనుకునే మాటలు విన్న వీరయ్య చెప్పిందాన్ని బట్టి ఈ ఇంటిపైన ఫ్యాక్టరీపైన వారికి కన్ను బాగా ఉందని గ్రహించిన సుమతి విరక్తిగా నవ్వుకుంది. చెట్టంత మనిషి ప్రాణప్రదంగా చూసుకున్న ఆయనే లేకపోయాక నాకీ ఆస్తి ఐశ్వర్యాలతో పనేముంది? పైగా తాచుపాములాంటి బోసు నీడన తనెంత మాత్రమో ఉండడానికి ఇష్టపడదు. అన్నీ పూర్తయ్యాయి ఆదిత్యవి. తన బట్టలు పిల్లల బట్టలు సర్దుకుంది సుమతి. లాయర్ జగదీష్ బాబు కారు దిగి రావడం చూసి నమస్కరించింది సుమతి. బోసు, బలరాం, స్వరూపులంతా అక్కడే ఉన్నారు. నేను వెళ్ళిపోతున్నాను అంది బోసు స్వరూపంను చూసి తల వంచుకుని. ఎక్కడికి అన్నాడు బలరాం ఆశ్చర్యంగా. తాము వెళ్ళిపోమని చెప్పాలనుకుంటోంది సుమతి నోటి వెంబడే రావడంతో ఆశ్చర్యానందాలతో తలమునకలయ్యారు బోసు స్వరూపలు. అది చక్కగా పసిగట్టాడు లాయరు.
ప్రపంచం చాలా విశాలమైంది. ఏదో మూల నేను నా పిల్లలు బ్రతకపోము అంది సుమతి దృఢంగా. మంచిది, త్వరగా వెళ్ళు. బోసు మాట విని, లాయర్ గారు నమస్తే, మళ్ళీ మీకు మేం కనిపించాం. ఉన్నన్నాళ్లు ఆయనకి మంచి మిత్రుడిగా నేనంటే అభిమానంతో మసిలారు. మమ్మల్ని కాస్త గుర్తుంచుకోండి అంది కన్నీళ్లతో. వింటున్న జగదీష్ బాబు కన్నుల్లో నీరు నిలిచింది. ఎంత మంచి పిల్ల, విధి ఎంత క్రూరంగా శిక్షించింది అనుకుని కన్నీళ్లు తుడుచుకున్నాడు. వీరయ్య వెళ్ళొస్తాం అని సుమతంటుంటే బోరున ఏడ్చాడు వీరయ్య. అయ్యగారు అమ్మగారు 10 కాలాల పాటు పచ్చగా కళకళ్లాడుతూ తిరుగుతారనుకుంటే చివరికి 12 సంసారం 10 ముక్కలైంది అనుకున్నాడు ఏడుస్తూనే. డాక్టర్ రాజశేఖరం కారు దిగొచ్చి ప్రయాణానికి ఉద్యమించిన సుమతిని చూసి ఎక్కడికమ్మా అన్నాడు ఆశ్చర్యంగా. మేం వెళ్ళిపోతున్నాం డాక్టర్ గారు అంది సుమతి. అదేంటమ్మా, ఈ ఇల్లు ఆయన స్వార్జితం, ఆ ఫ్యాక్టరీ ఆయన స్వార్జితం, అలాంటివన్నీ అతని బిడ్డలకివ్వకుండా వెళ్ళిపోవడమేమిటి? ఎందుకు డాక్టర్ గారు, ఆయనే లేకపోయాక నా పిల్లలకి నేనున్నాను, రెక్కలున్నాయి, కష్టపడి చదువుకున్న డిగ్రీ ఉంది. ఈ ఆస్తి కోసమే తాపత్రయపడేవాళ్లు చాలామంది ఉన్నారు, వాళ్లనే అనుభవించనీయండి. ఈ సువిశాల ప్రదేశంలో మీలాంటి ఉత్తమ పురుషులు ఎక్కడో ఉండకపోరు. వారి దగ్గర కష్టం చేసి బ్రతికి నా పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొస్తాను అంది స్థిర నిశ్చయంతో. లాయరు డాక్టరు బాధగా కళ్ళు ఒత్తుకున్నారు. బోసు, స్వరూప, బలరాం, సుచిత్రాలు అలాగే నిలబడి చూడసాగారు. వీరయ్య పెద్దగా ఏడవసాగాడు సుమతి గుమ్మం దిగుతుంటే. సుమతి కిందకి దిగి ఒక్కసారి ఆ భవనం కేసి చూసింది. ఆ భవనంలోకి తల్లిదండ్రులు గతించగా చేతనున్న డిగ్రీతో అభాగిని అయి ఉద్యోగార్థిగా అడుగుపెట్టింది. ఈ భవనంలో తనకో గదిచ్చి తనని వెంటనే తన కింద ఉద్యోగినిగా వేసుకున్నాడు ఆదిత్య. ఆ తర్వాత తన విశాల హృదయంలో తనకి చోటిచ్చి తనని భార్యగా స్వీకరించి తన ప్రతిబింబాలనిద్దరిని ప్రసాదించాడు. అతని ప్రేమవాణిలో శృంగార రసాది దేవతలా ఓల్లాడింది. అతని జీవితకాల పర్యంతమూ అతన్ని కంటిపాపలా సాకాలనుకుంది. తన శక్తివంచన లేకుండా అతను బతుకున్నంతవరకు ఆ విధంగానే ప్రవర్తించింది. ఇక ఆయన లేరు. ఆయన లేని ఈ ఇంట్లో తనిప్పుడు ఉండలేదు. శారీరకంగా ఆదిత్య కనుమరుగైనా ఒక్క ఆదిత్య సహస్రాదిత్యులై తన జీవితాంతము ఆయన తలపులు వీడవు, ఆయన స్మృతులు వీడవు, ఆయన తలపులే ఊపిరిగా బ్రతుకుతుంది పిల్లల కోసం జీవోత్సవంలా. ఏకాకిగా వచ్చి ఇద్దరు బిడ్డల్ని వెంటబెట్టుకుని వెళుతోంది ఈ ఇంటి నుంచి. ఉప్పొంగే కన్నీటి ప్రవాహాన్ని ఆపుకుంటూ ఆయన ఫోటో ఒకటి తీసుకువెళతాను అంటూ లోపలికొచ్చి ఆదిత్య పెద్ద సైజు ఫోటో తీసుకుని అక్కడే తటాలను ముద్దు పెట్టుకుంది. ఆమె ఆ ఒక్క చర్యతో అతన్నెంత గాఢంగా ప్రేమించింది అందరికీ అర్థమైపోయింది. ఫోటో పిల్లల్ని తీసుకుని సుమతి కాలినడకనే బయలుదేరింది. సందు చివర ఆమెను కలుసుకున్నాడు లాయరు.
అయితే నువ్వు మీ ఇంటికే వెళతావా అమ్మా అని అడిగాడు. ఆ మాటకి కాస్త ఆశ్చర్యపడినా, అవును, అంతకంటే నాకు ఉండడానికి చోటేది, కానీ బలరాంకి బోస్కి నేను అక్కడే ఉన్నట్లు తెలియడం ఇష్టం లేదు అంది మెల్లగా. అవును, అది నిజమే అంటూ కారులో వెళ్ళిపోయాడు. సుమతి తన ఊరికి వెళ్ళిపోయింది. ఇల్లు ఫ్యాక్టరీ తమవేనన్న దిలాసాతో సగర్వంగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు బోసు స్వరూపలు. సుమతి వెళ్ళిన తర్వాత మూడోనాడొచ్చిన కవరు చూసి కాస్తంత తడబాటుతోనే విప్పింది. రాత చూస్తే ఆదిత్యదిలా ఉంది. సుమతి, నా రాగమయ్యి, నాకు ఆరోగ్యం సరిగా లేకపోయాక నాకు నీ గురించి పిల్లల గురించి దిగులు ఎక్కువైపోయింది. నా జీవితంలో వసంతం కురిపించిన ప్రేమమూర్తి, నా బ్రతుకులో నవ్వులు పండించిన మధురమూర్తి, మురోడైన నా జీవితంలో సుధలు కురిపించిన అమృతమూర్తివి. అలాంటి నిన్ను పిల్లల్ని అన్యాయం చేసి పోతానేమోనని బెంగే నన్ను ప్రతిక్షణం వేధిస్తోంది. ఆ వేదనతోనే కీడెంచి మేలెంచమన్న సామెతగా ఎటుబోయి ఎటొచ్చినా చివరకు నా భాగ్యదేవత నా కన్నబిడ్డలు నిరాధారంగా వీధిన పడకుండా ఉండాలని నేను కృతనిశ్చయానికొచ్చాను. బోసు ప్రవర్తన నాకు పూర్తిగా స్పష్టపడింది. మన పిల్లల భవిష్యత్తు దృష్ట్యా మనం మా ఇంటికి వెళ్ళిపోదాం రండి. ఈ ఫ్యాక్టరీలు ఇల్లు వాళ్లనే ఉట్టికట్టుకుని ఊరేగనీయండి అంటూ నా దగ్గర నువ్వు భీరువై ఏడవడం చాలాసార్లు చూశాక, నీలో ఎంత భయం పేరుకుపోయింది గ్రహించాక నేను మరింత బాధకి గురయ్యాను. ఇవన్నీ కష్టపడి కట్టుకుంది, ఫ్యాక్టరీలు స్థాపించి చీమునెత్తురు ధారపోసింది మనం. ఫలితం వాళ్ళకెందుకివ్వాలి? నాకిద్దరు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి నా భార్యవైన నీకు చెందకుండా ఎందుకుండాలి? అందుకే ఇల్లు నా కొడుకులిద్దరికీ సమభాగం. నువ్వున్నంతకాలం ఆ ఇంటిపై సర్వహక్కులు నీవి. నీ తర్వాత నా కొడుకులిద్దరిదీని. అలాగే ఫ్యాక్టరీ మన అబ్బాయిలిద్దరిది. ఇద్దరూ సఖ్యతగా అదే చూసుకుంటే సరే సరే, లేకపోతే మన పిల్లల్లో ఒకరు నువ్వన్నట్టు ఆర్మీలో చేరితే మిగిలిన వారు అతని షేరు జమా లెక్కలతో సహా బ్యాంకులో సగం కట్టి తీరాలి. ఇవన్నీ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ట్రస్టు ఏర్పాటై ఉంది కనుక స్టేట్ బ్యాంకులో ఈ ఆస్తులు వివరించి డబ్బంతా ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. ప్రతీ నెలా నువ్వెక్కడున్నా నీకు వడ్డీ అందుతుంది. మన పిల్లలకి 23 ఏళ్ళు వచ్చే వరకు బ్యాంకు వారిదే అజమాయిషీ. వారి అజమాయిషీలో లాయర్ జగదీష్ బాబు గారి పర్యవేక్షణ సలహాల్లో నీకు భవిష్యత్తులో భద్రతకేమీ లోటు రాదు. అందాల రాశివైన నువ్వు యవ్వనంలో ఒంటరిగా ఉద్యోగాలకి బయలుదేరి అబాసుపాలు కావడం నాకిష్టం లేదు. హాయిగా పిల్లల్ని చూసుకుంటూ ఆ డబ్బుతో గడుపుకో. బోసుబాబు వ్యవహారం లాయర్ గారు పరిష్కరిస్తారు. పరిస్థితులన్నీ అనుకూలించి లాయర్ గారు చెప్పాక ఆ ఇంట్లోకి వెళ్ళి నువ్వుండి ఫ్యాక్టరీ చూస్తూ ఉండు మధ్య మధ్య. నువ్వు నన్నెంత గాఢంగా ప్రేమించింది నాకు తెలుసు. నేనే లేకపోతే నువ్వు ఎలా అల్లాడిపోతావో తెలుసు. తెలిసి ఏం చేయను సుమా, ఆయుర్దాయం భగవంతుడివ్వకపోతే. దేవతలాంటి నిన్ను శోకానికి గురిచేసి దాటిపోవడం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదు. అయినా తప్పనిసరైతే అన్నీ ఈ విధంగా జరగాలి. నీ భర్త ఆదిత్య.
ఉత్తరం చదివి వెక్కి వెక్కి ఏడ్చింది సుమతి. మీకు నేనంటే ఇంత ప్రేమ కనుకనే భగవంతుడు ఓర్వలేక ఇలా విడదీశాడు. అందుకే అతిగా ఏదీ ఉండకూడదేమో, ఉంటే కాస్త దానికి ఘోరమైన శిక్ష అనుభవించాలేమో అనుకుంటూ తల గోడకేసి బాదుకుంది. ఆ ఉత్తరం లాయర్ గారి నుంచే వచ్చింది. అంటే అన్ని వీలునామాలు రిజిస్టర్ చేసి తన పేరున ఉత్తరంతో సహా తను చనిపోయాక ఈ విధంగా చేయమని ఆదేశించుంటారని, అవన్నీ లాయర్ జగదీష్ బాబు దగ్గరే భద్రంగా ఉన్నాయని రూఢిపడింది. తను కామాతురుల మధ్య ఉండలేనని ఇక్కడికొచ్చిందే గాని అప్పటికప్పుడు ఉద్యోగం తనకి ఎవరిస్తారు? ఇవన్నీ ఇక్కడికొచ్చాక గాని తట్టలేదు. ఉద్యోగం చెయ్యాలంటే తన బిడ్డల్ని ఎక్కడ ఉంచాలి? వారినెవరు చూస్తారు? ఇవన్నీ సమస్యలే. సెకండ్ పోస్టులో వచ్చిన బ్యాంకు డిమాండ్ డ్రాఫ్ట్ చూసి కళ్ళు చెమ్మగిల్లాయి. అది 500 రూపాయల డ్రాఫ్టు. సరిగ్గా అదే సమయంలో బోసుబాబుకి వారం రోజుల్లోగా ఇల్లు ఖాళీ చేయాల్సిందని రిజిస్టర్ నోటీసు, ట్యుటోరియల్ కాలేజీ వివరాలు, ఆస్తి ఆస్తిలా ఉండగా ఎలా పెట్టావని దానికి సంబంధించిన అన్ని ఆరాలు లాగుతూ లాయరు నోటీసు, ఫ్యాక్టరీలు ఇళ్ళు అన్నీ బ్యాంకు ఆధీనంలోవే గనుక వాటి విషయాల్లో ఏపాటి దౌర్జన్యమూ చేసేందుకు అధికారం లేదని, అసలు ఫ్యాక్టరీపై చట్టరీత్యా ఎటువంటి హక్కు బోసుకు లేదని స్పష్టం చేస్తూ వచ్చాయి. అన్నీ చదివి కళ్ళు తిరిగి పడిపోయాడు బోసుబాబు. ఇవేమీ తెలియని ఒకనాడు పెళ్లికి ముందొచ్చిన వాదనలో అందుకే ప్రేమ గుడ్డిది అన్నాడు షేక్స్పియర్ అని నవ్వుతూ ఆదిత్య తనని దగ్గర తీసుకోవడం గుర్తు చేసుకుంటున్న సుమతి సజల నయనాలతో, ఆనాడు ఈనాడు నేను మాత్రం ఆ మాటను ఒప్పుకోలేదు. నా దృష్టిలో ప్రేమ పవిత్రమైంది, అమృతవాహిని, దానికి నాశనం లేదు. అశాశ్వతమైన తనువు మట్టిలో కలిసిన 1000 నోళ్లతో గొంతెత్తి తీయగా గానం చేస్తూనే ఉంటుంది ప్రేమవాణి అనుకుంది పిల్లలిద్దరినీ చెరో పక్కన పడుకోబెట్టుకుని మంచంపై ఒరుగుతూ. ఆదిత్య ఫోటో గుండెలకి హత్తుకుంది సుమతి. ఇంతటితో సుమతి కథ అనే నవల కంప్లీట్ అయిందండి. ఈ బుక్లోనే అశ్విని అనే ఇంకొక నవల కూడా ఉంది, అది కూడా చదివి వినిపిస్తాను. ఈ రెండు నవలలు చదువుతున్నప్పుడు అసలు ఇలా కూడా జరుగుతుందా, ఇలా జరిగే అవకాశం కూడా ఉంటుందా అనే డౌట్ నాకు వచ్చింది. మగవాళ్లల్లో అందరూ దుర్మార్గులే ఉండరు, కొంతమంది మంచివాళ్ళు కూడా ఉంటారు అని చెప్పడమే ఈ రెండు నవలల ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. ఇక అశ్విని నవల కంటిన్యూ చేద్దాం. అది విజయవాడ 2వ నెంబరు బస్సు వెళ్లే ఏలూరు రోడ్డు. అక్కడ సెంటర్లో లయన్స్ క్లబ్ వారి షెల్టర్ కింద నిలబడింది అశ్విని. చేతిలో రెండే రెండు పుస్తకాలు, స్టీలు టిఫిన్ బాక్సు. సన్నగా కాటుకు దిద్దిన విశాలమైన నేత్రాలను మరింత విశాలం చేస్తూ బస్ కోసం నిలబడింది. అంతవరకు బస్ కోసమే ఎదురుతెన్నులు చూస్తున్న మరో 6 జతల కళ్ళు బస్ కోసం చూడడం మానేసి ఆమెనే పరీక్షగా చూడసాగాయి.
పల్చని అమెరికన్ జార్జెట్ చీర బొడ్డు కిందకి కట్టుకుంది. వీపు సగం వరకు దిగిపోయిన బ్యాక్ జాకెట్, బాబ్డ్ హెయిర్, సన్నని పొడవైన వేళ్లకు కెంపు రంగు నెయిల్ పాలిష్, కుడి చేతికి HMT వాచి, ఎడమ చేతికి ఒక జత బంగారు గాజుల మధ్య ఒకే ఒక్క పువ్వుల నీలం గాజు, బుగ్గలకు పల్చగా అద్దిన రోజు, పెదిమలకు ఎర్ర రంగు, కనీ కనిపించని సన్నని బొట్టు ఏ రంగో కూడా తెలిసే విధంగా లేదు. స్వతహాగా అందమైన ఆ 19 ఏళ్ల యువతి అలంకరించుకున్న తీరుతెన్నుల్లో మరింత వెర్రెక్కించేదిగా ఉంది. ఇవేమీ గమనించడం లేదామె. వాళ్ల చూపులను కూడా లెక్క చేయడం లేదు. మధ్య మధ్య వాచికేసి ఒకసారి, తన గోళ్ల రంగు కేసి ఒకసారి, బస్ కోసం అదొచ్చే దారికేసి చూడడంలోనే నిమగ్నమైంది. సరిగ్గా 25వ నెంబరు బస్సు కనిపించగానే ఒక అడుగు ముందుకు వేసి చేతిలోని పుస్తకాలు సర్దుకుని ఎక్కడానికి సిద్ధంగా ఉంది. బస్ హారన్ విని అందరూ ఇహలోకంలోకొచ్చి బస్సు ఎక్కుతున్న ఆమె కేసి చూశారు. మిగిలిన వాళ్లల్లో మరొకరు తప్ప మరెవరూ ఆ బస్సులో ఎక్కలేదు. ఆమెను చూడగానే కాలేజీకి టికెట్ చింపి అందించాడు కండక్టర్. కూర్చోవడానికి జాగాలేక నిలబడే ఉన్న ఆమె హ్యాండ్ బ్యాగ్లోంచి చిల్లర తీయడానికి అవస్థపడుతుంటే, నెక్స్ట్ స్టాపులో తీద్దురుగాని, కాలేజీ దాకా వస్తారుగా అంటూ ముందుకు కదిలిపోయాడు. అతని కేసి కృతజ్ఞతగా చూసింది అశ్విని. జారిపోతున్న పమిట మీద పడుతున్న జనం మధ్య ముచ్చెమట్లు పోస్తున్నట్టున్న ఆమెని అప్పుడే పేపర్లోంచి తలెత్తి చూశాడో యువకుడు. ఆమె ఎవరో గుర్తించినట్టు చటుక్కున సీట్లోంచి లేచి, మీరిక్కడ కూర్చోండి అన్నాడు. అతను లేవడంతో అతని పక్కనున్న వ్యక్తి కూడా లేవక తప్పలేదు. ఇద్దరూ లేచి ఆమెకి సీట్ ఇవ్వడంతో ఆమెతో పాటు మరొక ఆమె కూడా కూర్చోవడానికి ఆస్కారం దొరికింది. కూర్చోగానే హ్యాండ్ బ్యాగులోంచి చిల్లర తీసి కండక్టర్కి అందించింది. అది తీసుకుని మిగిలిన వారికి టికెట్లు ఇవ్వడంలో నిమగ్నమయ్యాడతను. తాను నిలబడి ఆమెకి సీటిచ్చిన యువకుడు శశాంక్ ఒకసారి పరీక్షగా ఆమెని చూశాడు. ఈ షోకులు లేకపోయినా ఈమె బాగానే ఉంటుంది అనుకున్నాడు మనసులో. చుట్టగుంట దగ్గర అతను బస్ దిగే వరకు నిలబడే ఉన్నాడు. అతను దిగిపోతుంటే అతని కేసి ఒకసారి చూసింది అశ్విని. అతను మాత్రం వెనక్కి తిరిగి చూడలేదు. కిందకి దిగి ఎదురుగా ఉన్న సందులోకి వెళ్ళిపోయాడు. SRR college దగ్గర బస్ దిగింది అశ్విని. ఫైనల్ BA చదువుతున్న ఆమెను చూడగానే గేట్లో కబుర్లు చెప్పుకుంటున్న చాలామంది యువకులు కాస్త పక్కకు తప్పుకుని దారిచ్చారు. తిన్నగా లోపలికి వెళ్ళిపోయి ఓ పక్కగా నిలబడింది. ఆమె వెళ్లిన 5 నిమిషాలకు స్కూటర్ మీద వచ్చాడొక యువకుడు. స్కూటర్ దిగుతున్న అతని కళ్ళు నేరుగా ఆమె మీదే ప్రసరించాయి. ఆ స్కూటరు, ఆ స్కూటర్ మీదున్న యువకుని కొరకే ఎదురుచూస్తున్న అశ్విని చెంగున లేడీలా ముందుకొచ్చింది. డియర్ అశ్విని, ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నావు నా కోసం అని అడిగాడు ఆమె దగ్గరగా వచ్చి. వాచి చూసుకుంటూ ఓ 5 మినిట్స్ నుంచి అంది అలవోకగా చూస్తూ.
జేబులోంచి ఓ కాగితం మడత తీసి ఆమెకు అందిస్తూ, చదువుకుని రిప్లై రాయ్, రేపు ఇదే టైంకి అంటూ ఆమెకు మట్టుకే వినిపించేటట్టు చెబుతూ బాణంలా ముందుకు దూసుకుపోయాడు. ఆ కాగితం మడత తీసుకుని అవతలకి వెళ్ళిపోయింది అశ్విని. కాస్త దూరంగా వెళ్ళి నోట్సులో పెట్టుకుని చదువుకుంది. డియర్ అశ్విని, ఇలా ఎంతకాలం చూపుల గాలం వేస్తావు? ఆ గాలంలో చిక్కి కొట్టుకుంటున్న ఈ దీనుని మీద నీకు కనికరం ఎప్పుడు? నన్ను ఇలా దూరంగా ఉంచి ఏడిపించకపోతే ఒక్కసారి కౌగిలిలో బంధించి ఉక్కిరిబిక్కిరి చేసేరాదా? ఎక్కడికి పోకుండా ఊపిరాడకుండా చేసేస్తే నీకు దాసుణ్ణై పడుంటా కదా. ఇప్పటికైనా నా బాధ అర్థం చేసుకో. ఏదో గట్టి నిర్ణయానికి నువ్వు రాకపోతే మన స్నేహం కట్టిపెట్టేద్దాం. ఇట్లు నీ ప్రభాకర్. ఆ ఉత్తరం చదివేసరికి అశ్విని బుగ్గలు ఎర్రబడ్డాయి. చివరికి ప్రభాకర్ ఇంత ఘాటుగా లేఖ రాస్తాడని ఊహించలేదు. ఆ ఉత్తరం 3 సార్లు చదివేసరికి బెల్ మోగింది. గబగబా దాచేసి క్లాస్ రూమ్కి వెళ్ళిపోయింది. క్లాసులో కూర్చున్న లెక్చరర్ చెప్పేది అక్షరం ఆమె బుర్రకి ఎక్కడం లేదు. ఆమె కళ్ల ముందు ప్రభాకర్, అతని ఉత్తరం గిరగిరా తిరిగిపోతున్నాయి. ఏదో రిప్లై అతనికి రాయాలి. రాయకపోతే ఊరుకునేటట్టు లేడు. ఏం రాయాలి? ఎలా రాయాలి? ఇదే ఒక పెద్ద సమస్య. 1-2 సార్లు హైమ భుజం తట్టి, ఏంటే నిద్రపోతున్నావా అని అడిగింది. నిద్ర చాలలేదేమోనే పాపం, సెకండ్ షోకు వెళ్ళుంటుంది అంది పరిహాసంగా జయప్రద. మరే రాత్రి నువ్వు యాక్ట్ చేసిన పిక్చరే చూసొచ్చాను అంది కలల కౌగిల్లోంచి విడివడిన అశ్విని. మన పిక్చర్కే మోయ్ హౌస్ఫుల్ కలెక్షను అంది సగర్వంగా జయప్రద. అశ్విని నవ్వుతూ స్నేహితురాలి భుజం మీద చిన్న దెబ్బ వేసింది. సరే ఆపండే తల్లి, అవతల లెక్చరర్ గారు మనకేసే చూస్తున్నారు అంటూ హైమ హెచ్చరించేసరికి గప్చిప్గా ఉండిపోయారు. కానీ లెక్చరర్ ఓ కంట ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాడు. పాపం ఆడపిల్లలు అన్నట్టు జాలిపడి ఊరుకున్నాడే గాని స్వతహాగా చాలా స్ట్రిక్ట్ మనిషి అతను. మధ్యాహ్నం వరకు కాలేజీలో ఉన్న ఆ పైన ఉండలేక ఇంటికొచ్చేసింది అశ్విని. ఏమే కాలేజీ లేదా అని అడిగింది తల్లి సుజాత. కాలేజీ ఎందుకు లేదమ్మా, నాకే తలనొప్పిగుండి వచ్చేశాను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఏదో పుస్తక పఠనంలో నిమగ్నమైన సుజాత మళ్లీ కూతుర్నేమీ ప్రశ్నించలేదు. అశ్విని పుస్తకాలు రెండు రేకలో పడేసి అమెరికన్ జార్జెట్ చీర మార్చి వాయిల్ చీర కట్టుకుని తిన్నగా వంటగదిలోకి వెళ్ళిపోయింది. కాలేజీలో తినాలనుకున్న టిఫిను అక్కడ తిని మంచినీళ్లు తాగి యువతలకొచ్చింది. అప్పటికి సుజాత నిద్రలోకి జారుకుంది. ఆ అమ్మకి పుస్తకం ఓ పెద్ద స్లీపింగ్ పిల్. పుస్తకం అలా పట్టుకోగానే ఇలా నిద్ర రావడం నిజంగా అదృష్టం అనుకుని నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. పుస్తకంలో దాచిన ప్రభాకర్ ఉత్తరం తీసి మరోసారి చదువుకుంది. ఇతనికి ఏదో జవాబు రాయాలి. ఏమని రాయాలి? అతన్ని ఒకసారి దయతలచాలట. దయతలిస్తే అతన్ని కౌగిల్లో బంధించి నిలిపేయాలట. ఎంత చిలిపివాడు, ఎంత కోణంగి అనుకుంది ఆ ఉత్తరాన్ని ముద్దు పెట్టుకుంటూ. జవాబు రాయాలని కాగితం కలం చేతిలోకి తీసుకుంది. ఏమని సంబోధించాలి? అసలింతవరకు తనకి లవ్ లెటర్స్ రాయడంలో అనుభవం లేనందుకు చాలా విచారించిందా క్షణంలో.
డియర్ ప్రభాకర్, నీకు ఎంత ఆవేశం ఉందో నీ ఉత్తరం చదివితే తెలుస్తుంది. నిన్ను కౌగిలిలో నలపాలంటే కాలేజీలో సాధ్యమవుతుందా? నడి రోడ్డు మీద సాధ్యపడుతుందా? ఇలాంటి కోరికలు నువ్వు కోరి నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటే నయం. దేనికైనా సమయం సందర్భం కుదరాలి. ఇట్లు అశ్విని. ఆ 4 వాక్యాలు రాయడానికి ఆమెకు అరగంట పట్టింది. కాగితం మడచి మళ్లీ జాగ్రత్తగా దాచి కళ్ళు మూసుకుంది. ఆమె కళ్ల ముందు స్కూటర్ దిగిన ప్రభాకర్ ప్రత్యక్షమయ్యాడు. అతను తన చేయి తగిలిస్తున్నట్లు అందించిన సన్నివేశము గుర్తుకొచ్చి బుగ్గలు ఎర్రబడ్డాయి. అసలు ప్రభాకర్రావు పరిచయం ఎలా కలిగింది అనుకుంటూ గతంలోకి జారిపోయింది. ఆ రోజు కాలేజీ స్ట్రైక్ అంటూ పెద్ద గొడవ బయలుదేరింది. కాలేజీకి వెళ్లడమా మానడమా అనుకుంటూనే 9వ నెంబర్ బస్సు ఎక్కి కాలేజీ దగ్గర దిగింది. ఆమె వెనకే బస్ దిగాడు ప్రభాకర్. బస్సులో కూర్చున్నంతసేపు ఆమె అతన్ని గమనించలేదు గాని అతను మాత్రం ఒళ్లంతా కళ్ళు చేసుకుని ఆమెనే చూస్తుండిపోయాడు. అతను బీఎస్సీ స్టూడెంట్, పైగా కాలేజీ యూనియన్ ప్రెసిడెంట్. అతనెంత చెబితే అంతా తల ఊపవలసిందే. ఆమెకి అతను ముఖపరిచయం మాత్రమే అప్పటికి. బస్ దిగగానే ముందుగా అతనే పలకరించాడామెని. హలో మిస్, గుడ్ మార్నింగ్ అంటూ. యూనియన్ ప్రెసిడెంటే తనని ప్రత్యేకంగా పలకరించేసరికి పొంగిపోయింది అశ్విని. నా పేరు అశ్విని అంది మాట కలుపుతూ. అందుకే అలా అశ్వంలా పరుగులెత్తుతున్నారు అన్నాడు నవ్వుతూ. ఆ మాటకి ముందుకు వెళ్లేదల్లా మరో అడుగు వెనక్కి వేసింది. ఆ విధంగా పరిచయమైన ప్రభాకర్ అశ్వినుల పరిచయం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లింది సమ్మె పుణ్యమాని. అది ముగిసేదాకా అతనితో పాటే తిరిగి అతనికి సపోర్ట్ ఇచ్చింది. ప్రభాకర్ తండ్రి భూస్వామి. దేవుణ్ణి నమ్మినవారు భూమిని నమ్మినవారు ఎన్నటికీ చెడిపోరు అన్న అతని వాదనకి అనుగుణంగానే భగవంతుడు ఆయనకి సేద్యంలో డబ్బు పెంచాడే గాని తరుగు చేయలేదు. పైగా ప్రభాకర్ ఒకడే కొడుకు కనుక డబ్బంతా అతందే. ఆడపిల్లలు లేరు, మగపిల్లలు లేరు. ఇంటి నుంచి వచ్చే డబ్బు జల్సాగా ఖర్చు పెట్టుకుంటాడు. చదవడుగాని గట్టిగా చదివితే యూనివర్సిటీ ఫస్టు రావాల్సిన వ్యక్తి. అతనికి చదువు మీద కంటే ఇతర వ్యాపకాల మీదే శ్రద్ధెక్కువ కనుక బొటాబొటీ మార్కులతో బండి నెట్టుకొస్తుంటాడు. ఇకపోతే అశ్విని కుటుంబం కూడా తమాషా అయిందే. అశ్విని తండ్రికి మిలిటరీలో ఉద్యోగం. ఆయన గన్ చేతపట్టి కథన రంగానికి దూకుతాడో, కడుపులో చల్ల కదలకుండా ఉద్యోగం వెలగబెడతాడో అశ్వినికి మాత్రం అంతుతేలని విషయం. నెల తిరిగేసరికి టంచనగా డబ్బు అందుతుంది. దాంతో పొదుపుగా వాడి తల్లి సుజాత అశ్వినిని, ఆమె చెల్లి రోహిణిని, తమ్ముడు విజయ్ని చదివిస్తోంది. ఇవన్నీ నెమరవేసుకుంటున్న అశ్విని మరోసారి ప్రభాకర్ ఉత్తరాన్ని, దానికి తను రాసిన జవాబును కలిపి చదువుకుంది. ఆ ఉత్తరానికి ఆ జవాబు సరిగ్గానే ఉందని సంతృప్తి చెందాక రెండూ దాచి యువతలకొచ్చింది. అప్పటికి సుజాత నిద్రలేచి వంటగదిలో కాఫీ ప్రయత్నంలో ఉంది. అది చూసి పెరట్లోకి వెళ్లి ముఖం కాళ్ళు చేతులు కడుకుని వంటగదిలోకి వెళ్ళింది అశ్విని.